సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. రేరా అనుమతి లేని ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు కొనొద్దంటూ ఏపీ రేరా చైర్మన్ సురేష్ గారు అయితే సంచలన ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగింది. సో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే రేరా ఏపీ రేరాలో రిజిస్ట్రేషన్ కాని ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు కొనుగోలు చేయొద్దని ఏపీ రేరా చైర్మన్ సురేష్ కుమార్ స్పష్టం చేశారు. ఏపీ రియల్ ఎస్టేట్ రెగ్యులేటరీ అథారిటీలో నమోదు చేసుకోకుండా కస్టమర్ల వద్ద డిపాజిట్లు తీసుకోవడం చట్టవిరుద్ధమని చెప్పారు. ఫ్రీ లాంచ్ పేరుతో కొనుగోలుదారుల నుంచి కొందరు డెవలపర్లు, ప్రమోటర్లు, బిల్డర్లు డిపాజిట్లు అయితే సేకరిస్తున్నట్లు తమ దృష్టికి అయితే వచ్చిందన్నారు. రేరా ఆమోదం పొందక ముందే డిపాజిట్లు సేకరిస్తే చట్టపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు. బిల్డర్స్, ప్రమోటర్లు, డెవలపర్లు ఎలాంటి ప్రకటనలు, మార్కెటింగ్, బుకింగ్ వంటివి చేయకూడదని తేల్చి చెప్పారు. ప్రాజెక్టులో జాప్యం, నిర్మాణంలో నాణ్యత తదితర సమస్యలపై కొనుగోలుదారులు రేరాను అయితే సంప్రదించవచ్చని కూడా సూచించారు. అందువల్ల ఎవరైనా సరే ఏపీలోని ఎవరైనా సరే ఫ్లాట్లు, అపార్ట్మెంట్లు కొనుగోలు చేయాలంటే ఖచ్చితంగా అవి రేరాలో రిజిస్ట్రేషన్ అయి ఉండాలి. అలా ఉందో లేదో చెక్ చేసుకున్న తర్వాత అయితే కొనుక్కోండి తప్ప ముందైతే కొనుక్కోకండి అని చెప్పేసి ఈయనైతే తేల్చి చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.